కావాలండి, గట్టి కొట్టుకుంటా కొట్టుకుంటా.
నాకు ఇంట్రెస్ట్ పోయింది లవడాల ప్రోగ్రామ్.
మేకలు తీసుకుని కొట్టేసేసి ఇదంతా ఉప్పు తీసి మీది మీదకి వస్తున్నారు, మీది మీదకి వస్తున్నారు.
వస్తున్నాను మేడం.
కాదు, నాకు ఆకలి, అమ్మ తొందరగా రా రా చేసుకుందా అన్నట్టుంది.
వస్తున్నాను మేడం.
కాదు, నాకు ఆకలి, అమ్మ తొందరగా రా రా చేసుకుందా అన్నట్టుంది.
చెప్పండి మేడం.
మీరు ఇక్కడ ఏరియా కొంచెం తెలుసా నీకు?
తెలుసు మేడం.
తెలుసా? తెలుసా?
ఈ ఊర్లోకెల్లా ఎదవెవడని ఎంక్వైరీ చేస్తే నువ్వేనని తెలిసి.
అదే నేను చిన్న హెల్ప్ అడిగితే చేస్తారా మీరు?
చెప్పండి.
చేస్తారు కదా. ఇక్కడ నా మొబైల్ పగిలిపోయింది, ఆల్రెడీ రబ్బర్ బ్యాండ్ వేసాను, ఇది కనపడుతుందా? నేను మొబైల్ రిపేర్ చేయాలండి.
ఇటు స్ట్రైట్గా వెళ్ళి రైట్ తీసుకుంటే అక్కడ షాప్ ఉంటుంది మేడం.
షాప్ వద్దండి, నేను రిపేర్ చేయాలండి, నేను రిపేర్ చేయాలండి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
నేను రిపేర్ చేయాలండి.
ఎలా రిపేర్ చేస్తారు మేడం?
నీ కాడ చీలలు గీలలు మేకలు గీకలు ఉంటే ఇస్తే నేను రిపేర్ ఇటు ఉప్పు తీసేసుకొని చేసేసుకుంటా.
మా దగ్గర ఎందుకు ఉంటాయండి అవన్నీ? మా దగ్గర ఎందుకు ఉంటాయండి అవన్నీ?
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
మరి నువ్వే చెప్పావు కదా హెల్ప్ చేస్తానని.
అవును, హెల్ప్ చేస్తాను అన్నాను, అంతేకాని మీరు శీలలు అవన్నీ అడిగి ఫోన్ రిపేర్ చేయమని మేము ఎక్కడ చేస్తాం మేడం?
తీసుకొచ్చి ఇవ్వచ్చు కదా, నేను అదేందో నేనే చేసుకుంటా.
సార్ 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 ఏంటి సార్ అది?
అసలే నేను అసలుగా నేను పేదరికంట అమ్మాయిని.
చేస్తానని అడిగాను. అంతే, మా దగ్గర ఉన్న షాప్ ఉంటే అనుకోవచ్చు, మా దగ్గర
కానీ మొబైల్ బాగుంది కదండి, మీరు గరీబులు అట్టయితారు, నేనైతే గానీ.
నాకు అర్థం కాలేదు సార్.
నేనే చేయించుకొచ్చుకున్నాను కాబట్టి షాప్ చెప్పాను మేడం, లేకపోతే నాకు తెలియదు కదా.
కాదండి, అది కాదండి, నాకు షాప్ వద్దండి, నాకు మేకలు కావాలండి. గట్టి కొట్టుకుంటా కొట్టుకుంటా.
నాకు ఇంట్రెస్ట్ పోయింది లవడాల ప్రోగ్రామ్.
మేకలు తీసుకుని కొట్టేసేసి ఇదంతా ఉప్పు తీసేసి నేనే
నాకు చాలా కోపదారి మనిషిని మీకు తెలుసు. నేను చూడండి అక్కడ ఏముందో
మొత్తము నేనే.
మీరు రిపేర్ చేసుకునేలా కదా నన్ను అడిగితే ఎందుకు మేడం? మరి
అంటే తీసుకొచ్చిస్తారండి మేకలు.
నేనేమి వడ్రంగి వర్క్ చేసి ఉండి కాదండి, నా దగ్గర మేకలే ఉండటానికి.
సరే అయితే వడ్రంగి వర్క్ చే నేర్చుకోవచ్చు కదా.
మీకోసం నేను ఇప్పుడు ఎక్కడ నేర్చుకోండి మేడం? కోసం నేను ఇప్పుడు ఎక్కడ నేర్చుకోండి మేడం? మరి ఎలా?
అసలు నేను మీ గరీబులమండి, మేము ఎలాంటి తిండి తింటామంటే అన్నము అడిగింటి పోయిద్ది కదా మాడి చెక్కలు, అది తిని బ్రతుకుతానండి నేను, తిని బ్రతుకుతానండి నేను.
ఏంది ఇది? ఇదేంది ఇది?
దానికి నేను చెప్పాను కానీ హెల్ప్ చేయమంటే నేను ఎక్కడ చేస్తానండి?
చేస్తానని మాట ఇచ్చి మళ్ళీ మాట తప్పుతారండి ఈ అమాయకురాల దగ్గర.
అమాయకురాల? అమాయకురాల? అంత తెలివిగా మాట్లాడుతున్న మిమ్మల్ని అమాయకురాలు అని ఎవరు ఉంటారండి?
ఎందుకండి అలా అబద్ధాలు చెప్తారు?
వస్తాం బాబు, నమస్కారం.
అబద్ధాలు చెప్తామేంటండి? హెల్ప్ అడిగారని చెప్పాను మేడం.
సరేలే, నువ్వు తుమ్మేవా ఇప్పుడు?
లేదు.
నాకు తుమ్మినట్టు అనిపించిందండి.
నేనైతే తుమ్మలేదు.
సరే, తుమ్మపోతే తుమ్మిపోయినారు కానీ ఒక విషయం చెప్పాలనిపిస్తుంది నాకు.
చెప్పండి.
నాకు ఆ అడ్రస్ తెలియదు, అక్కడెక్కడో ఏదో కొట్టుండంటారు. ఆ కొట్టు దగ్గరికి వెళ్తే అబ్బాయిలు నాకెళ్ళి చూస్తారు, నాకు భయం వేస్తుందండి. నేను అలాంటి దాన్ని కాదు.
నన్ను
ఆ కొట్టు దగ్గరికి వెళ్తే అబ్బాయిలు నాకెళ్ళి చూస్తారు, నాకు భయం వేస్తుందండి. నేను అలాంటి దాన్ని కాదు.
నీ అంత చూస్తాను నిన్ను, నీ అంత చూస్తాను.
ఏం చేయమంటారు మేడం?
అందుకని నా ఫోన్ నీకు ఇచ్చేస్తాను, నీ ఫోన్ నాకు ఇచ్చేసి రిపేర్ చేసుకొని వస్తావా? ఏడో కూర్చుంటా కూర్చుంటా.
నాకు అర్థం కాలేదు సార్.
పోనీ మీతో పాటు నేను కూడా వస్తారండి. ఫోన్ ఎలా ఎలా ఇచ్చేస్తాను?
అవ్వ, జనాలు ఏమనుకుంటారండి? ఒక అమ్మాయి అలా అనుకుంటే పర్వాలేదు, జనాలు ఏమనుకుంటారు తెలుసా?
అవును, ఫ్రెండ్స్ అనుకుంటారు లేకపోతే.
ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఇలా నడుచుకుంటూ పోతే ఏమన్నా లేపుకొని వచ్చింది అనుకుంటారండి. నిజంగా మా పల్లెటూరులో అలానే అనుకుంటారు.
అలా అనుకునే లెక్క అయితే నేనేం చేయమంటారు? ఇప్పుడు మీరు ఫోన్ ఇచ్చేసి నేను అలా వెళ్ళిపోతాను, నా ఫోన్ ఇచ్చేసి.
నీ ఫోన్ నాకు ఇచ్చేస్తే నా ఫోన్ నీకు ఇస్తా, నువ్వు వెళ్ళి రిపేర్ చేసుకుని వస్తే నీ ఫోన్ నేను పట్టుకొని కూర్చుంటా.
నాది మంచి ఫోన్, మీది పగిలిపోయిన ఫోన్, నేను అలా వేస్తాను? అందుకే రండి, ఇద్దరం కలిసి హెల్ప్ చేస్తాను అన్నాను కదా, ఇద్దరం కలిసి వెళ్ళొద్దాం.
దాచించానే మీ అయ్యతోటి పోటీ నీకు వద్దంటానే.
అసలు నీకు అర్థం కావట్లేదు స్టోరీ ఏంటనేసి. స్టోరీ నీకు అర్థం కావట్లేదు. నేనేమని చెప్తున్నానంటే పల్లెటూరు మాది, విలేజ్. ఇప్పుడు నిన్ను తీసుకెళ్ళాను అనుకో, నా వెనకిడితి అవ్వ రామ చూడు పలానా కూ కూతురు పలానా కూతురు పలానా ఆయన కూతురు ఒక అబ్బాయి లేపుకొని వచ్చేసిందని
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
అంటారు అనుకుంటారు. ఇంకొక అమ్మ అక్కలు ఏమనుకుంటారు, అబ్బా అబ్బాయి ఎర్రగున్నాడు బుర్రగున్నాడు, అబ్బా జిగ్గుడు చూడు బాగుందని చెప్పి కొంతమంది అనుకుంటారు. అందుకని నా ఫోన్ నువ్వు తీసుకుని నీ ఫోన్ నాకు ఇచ్చేస్తే, అబ్బా అందులో అందులో ఇది యాపిల్ ఫోన్ అమ్మ సగం కొరికేస్తున్నారు ఎవరు.
మేడం మేడం అట్లా లాక్కుంటారేంటండి?
భజన
ఆ కొరికేసిన ఫోన్ నాకు ఇవ్వచ్చు కదా.
నా ఫోనే ఎలా ఉందని మీరు ఇదవుతుంటే మీ ఫోన్ నేను తీసుకోమంటారు? అసలు ఏం మాట్లాడుతున్నారండి మీరు?
తెలుగే మాట్లాడుతున్నాను కదా, ఏమైనా కన్నడ హిందీ ఉర్దూ మలయాళం ఏమైనా మాట్లాడుతున్నానా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
లేదు కదా.
ఇందులో ఏంటి మేడం, అది ఎక్కడ భాష అండి?
అంటే నా గొంతు అప్పుడప్పుడు చుట్టుపోతుందండి. ఇప్పుడు ఏంది నువ్వు అంత కావాలని ఇదే అవుతున్నానా?
మీరు ఎక్కడో కావాలని ఇది అవుతున్నారు కానీ.
చీ పోడు, ఏంటండి ఆ దుర్బుద్ధి ఏంటండి, ఇదే అయ్యేది ఏంటండి? నేను అలాంటి పిల్లని కాదని చెప్పి చెప్తే ఏదో హెల్ప్ అడిగితే అలాంటి దాన్ని ఇలాంటి దాన్ని అంటారండి మీరు.
మరి నేను చెప్పేదండి, మీరు చెప్పేదండి మేడం.
నువ్వు చెప్పేదానికి తడికలాగా ఉంది, నేను చెప్పేది తడిక తడిక అన్నట్టుంది.
తడిక తడిక ఈ తడికలు అయ్యే నాకు తెలియదండి. వస్తే ఫోన్ రిపేర్ చేపిస్తాను షాప్ కాడ రండి.
ఎలా రావాలండి? బైక్ వేసుకుని వచ్చావా?
అవును, నడవండి, వెళ్ళి నడుచుకుంటూ వెళ్దాం.
అమ్మో నడవడమా? నడవలేనండి.
ఎవరో చూస్తే ఏదో అనుకుంటాను అన్నప్పుడు బండి మీద వెళ్తే ఇంకెన్నో ఊహలు వస్తాయి కదండి అందరికీ.
ఎవరో చూస్తే కాదండి, నాకు ఈ కాలు పనిచేయదు, అవుటి కాలు ఇలా ఇలా నడుస్తుంటానండి.
మేము చూస్తే బాగానే ఉండారు, అవుటికాయలని చెబుతున్నారు.
అంటే నేను నుంచోడానికి ఎవరైనా స్ట్రైట్ నుంచుంటారండి. నాకు ఈ కాలు ఇది ఇలా కొట్టుకొని నడవాలి, నీకు కుంటుదా
దయచేసి ఎవరు ఏడవకండి. మీరు ఏడుస్తుంటే నాకు కూడా అమ్మా అమ్మాని కాదు నాన్నగారని ఏడు.
అండి.
పోనీ నేను హెల్ప్ చేస్తాను అన్నాను కాబట్టి పట్టుకుని నడిపించుకెళ్తారండి.
నువ్వు పట్టుకున్న కాలు ఈ చేయి పట్టుకుంటావు, ఈ చేయి నా కాలు ఇక్కడ ఉంటుంది. ఇటు నడుస్తుంటే నువ్వేమో అందంగా ఉన్నావు, నేనేమో కుంటుకుంటూ నడుస్తుంటా. అప్పుడు చూసే జనాలు ఏమనుకుంటారా, అవ్వారమ్మ ఈడికేం పోయే కాలం వచ్చింది, చక్కటి అబ్బాయి కుంటిదాన్ని లేపుకొని వచ్చినాడు అనుకోరండి.
వాళ్ళు ఎవరు అనుకుంటే నేనేం చేయమంటారండి, అన్నీ మీరే మాట్లాడేస్తున్నారు.
అన్నీ మీరు మాట్లాడేస్తున్నారంటే నీకు ఆ అబ్బరలో గుజ్జు లేదు కదా, అందుకే దానికి బదులు నేనే మాట్లాడుతున్నా.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
మీరు ఇంకా అలా మాట్లాడలేకపోతే నేనేం చెప్తాను?
ఏమండి, నేను నేనా నేనా
హెల్ప్ చేస్తానన్నాను, కాదన్నారు. బైక్ లేదు, బైక్ ఎక్కించుకెళ్ళమంటారు.
నేనా నేను ఆవిడదానండి, అర్థం చేసుకోండి.
ఏంటండి ఇది? నాకేం అలా అనిపించట్లేదండి.
నాకు అనిపించకపోతే నేనేం చేశానండి చెప్పండి? నేను కుంటిదానండి, నేను కుంటిదానండి.
ఏమో చూడటానికైతే బాగానే ఉండారు, కుంటిదాన్ని అని చెప్పుకుంటున్నారు.
రా నైటేనండి నా కంటి ఆపరేషన్ చేసినారు. ఈ కంటి ఆపరేషన్ చేసినారు. ఇది ఇక్కడ రెండు కుట్లు పడ్డాయి చూడండి. కంటి ఆపరేషన్ చేసినారు. ఇది ఇక్కడ రెండు కుట్లు పడ్డాయి చూడండి. దగ్గరికి రా. ఇది ఇది ఈడ ఈడ రెండు కుట్లు వేసినారు. గుడ్డు పీకి పక్కన పెట్టి కోడిగుడ్డు వేసి చేసినారండి. ఇది కూడా అండి, ఇది కూడా
కోడిగుడ్డ కోడిగుడ్డ అది మామూలు కన్నా అయితే కోడిగుడ్డ అంటారేంటండి మీరు?
కాదండి, నా గుడ్డికి పసికర్లు వచ్చినాయి అంట. నా గుడ్డికి పసికర్లు వచ్చినాయి అంట.
డింగి చెక్క డింగి చెక్క.
మజాక్ చేస్తున్నావు.
అందుకే తెల్లగుంటానికి ఆ గుడ్డు పీకి ఆడ పెట్టేసేసి కోడిగుడ్డు తీసుకొచ్చి వేసినారు. ఆ తీసుకొచ్చి వేసినారు. ఆ సైజు కోడిగుడ్డు అంత సైజు ఉందంటండి గుడ్డు తీస్తే బయటికి డాక్టర్లు చెప్పినారు.
ఏమో మరి బాగానే ఉంది అనకూడదు కానీ మరి మీరేం కోడిగుడ్డ వేసారని చెప్తున్నారు.
నిజంగా అండి. దగ్గరికి రా, దగ్గరికి రా. ఇదిగో ఇక్కడ చూడు, రెండు కుట్లు మూడు కుట్లు పడ్డాయి. అంటే వాళ్ళు కోయడం కూడా ఇక్కడే కోసినారండి. అంటే కంటికి ముడతలు ఉంటాయంట కదా, ఆ ముడతల్లో అంటే బయటికి కానీ రాకుండా ఉంటుందని వేసినారండి.
మేడం మీకు ఏం కావాలి? మీరు ఫోన్ షాప్ అడిగారు, వెళ్దాం నడవండి.
సరే నేను ఇట్టా ఇట్ట ఇట్ట వస్తే నీకు ఇబ్బంది లేదా మరి? ఇట్టా ఇట్ట ఇట్ట వస్తే నీకు ఇబ్బంది లేదా మరి?
నాకెందుకండి ఇబ్బంది? నేను ఏదో పెళ్లి చేసుకునే దానిలాగా మాట్లాడతారు.
అంటే ఒకవేళ నచ్చి మరి మీరు నన్ను పడేస్తే అంటే కాదండి, అట్ట నచ్చి కాదండి, నేను నడిచే దారిలో ఎదురే తట్టుకొని పడిపోతే నువ్వు పడేసినావు అని చెప్పి చెడ్డ పేరు వస్తుందండి మీకు.
నేను హెల్ప్ చేస్తానండి, అక్కడ దాకా నడిపిస్తాను మామూలుగా.
ఏంది నేను పడిపోయినా కూడా నువ్వు నా మీద పడిపోయేది హెల్ప్ అంటారండి దాన్ని.
నేను ఎందుకు పడతానండి? పడిపోతుంటే పట్టుకుంటాను, హెల్ప్ చేస్తాను అన్నాను.
నా వేటి మీరు పట్టుకోలేరండి. ఒకవేళ నేను పడిపోతే ఇట్ట పట్టుకున్నా ఇంటి పట్టుకున్నా చూడు, ఊరికి ఇట్ట అంటేనే పడిపోతున్నా.
ఏంటండి లాగేస్తున్నారు?
నేను పడిపోతే ఇట్ట పట్టుకున్నా ఇంటి పట్టుకున్నా చూడు, ఊరికి ఇట్ట అంటేనే పడిపోతున్నా.
ఏంటండి లాగేస్తున్నారు?
లాగే ఇట్లా నేను ఇప్పుడు నేను పడిపోతే ఇలా చేపట్టుకున్నాను అనుకో, నువ్వు కూడా నా మీద పడిపోయేది. దాన్ని హెల్ప్ అంటారా ఎవరైనా? కడుపుకి కూడు తినేవాడు, భూ తినేవాడు, మాడి చెక్క తినేవాడు, గా ఏమంటారు జావు జావా తాగేవాడు ఎవడని హెల్ప్ అంటారా?
హెల్ప్ చేస్తానంటే కాదంటారు, బండి కావాలంటారు, ఎవరో ఎక్కించుకెళ్తే ఏదో అంటారంటారు. ఏంటి మేడం అసలు మీరు?
సరే అయితే ఇప్పుడు నేను ఏం చేయాలి? ఓయమ్మ స్వామి కాలు అయితే ఇప్పుడు నేను ఏం చేయాలి? ఓయమ్మ స్వామి కాలు విసిగింది నాయన కొద్దిగా.
బెసికిందని అంటున్నారు, యాక్సిడెంట్ అయిందని అంటున్నారు. అసలు ఏంటి మేడం మీరు?
అంటే నాకు యాక్సిడెంట్ అయింది, కాలు పని చేయట్లా. ఈ కాల్లో ఇదిగో ఇటు చూడు, ఒంగు కొద్దిగా ఒంగు. ఈ కాల్లో ఇక్కడ ఇక్కడ బెజ్జం పెట్టినారు డాక్టర్లు, రెండు మూడు రాడ్లు పెట్టినారు. ఇటు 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 జాయింట్ ఉంటాయి అన్నమాట బుర్రలు, అది ఇక్కడ పెట్టినారు, ఇక్కడ పెట్టినారు.
అవన్నీ మాకెందుకు మేడం,
ఆ సర్జరీ చేసిన డాక్టర్ ఆయనే, ఆ సర్జరీ చేసిన డాక్టర్ ఆయనే,
అన్నీ మాకెందుకు మేడం,
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఆయనే పోయి ఆయనే.
అవన్నీ మాకెందుకు మేడం? మీకు సెల్ ఫోన్ కావాలంటే మేము అక్కడ రిపేర్ చేపిస్తాం, నడవండి. హెల్ప్ చేస్తాను అన్నాను కాబట్టి మీతో ఎంతసేపు మాట్లాడుతున్నాను మేడం.
సరేనండి. అమ్మా ఈ చేయి పట్టుకో, అమ్మా ఈ చేయి పట్టుకో, ఈ చేయి పట్టు
ఓకే మేడం. అయితే
అండి. అటు పట్టుకుంటారా ఎవరైనా?
మరి ఇంకెలా మేడం?
ఒక స్టాండ్ తీసుకొస్తే నేను స్టాండ్ పట్టుకొని అడుగుతా కదా. ఒక పెళ్ళిగాని అమ్మాయిని చెయ్యి ఎవరైనా పట్టుకుంటారా? ఒక పెళ్ళిగాని అమ్మాయిని చెయ్యి ఎవరైనా పట్టుకుంటారా?
చాలా ఇబ్బంది పెడుతున్నారండి హెల్ప్ చేస్తాను అన్నందుకు కూడా మీరు. ఇంకా
కాదండి, నా చేయి పట్టుకున్నారండి మీరు. పెళ్లి కాలేదు ఒకసారి కూడా నాకు.
అంటే మాకు ఏదైనా పదిసార్లు అయితే మేము చేపట్టుకున్నట్టు మాట్లాడుతున్నారండి.
మీకు అయితే అయి ఉండొచ్చండి పదిసార్లు. మాటి మాటికి వస్తే మీది మీదకి వస్తున్నారు, మీది మీదకి వస్తున్నారు.
బాబోయ్,
కుంటి చూడట్లేదు, ఆడపిల్ల అయితే చాలా అనుకుంటున్నారు మీరు.
మరీ అంత ఇదిగా మాట్లాడితే ఇంకా నేనేం చేయమంటారు మేడం?
సరే పట్టుకో, అది చూడు,
మేడం హెల్ప్ చేస్తానన్నాను, పట్టుకుంటాను అన్నానండి.
ఈ ఈ ఫోన్ పట్టుకోవచ్చు కదా. ఈ ఫోన్
సరే ఫోన్ పట్టుకుంటాను ఇవ్వండి పోనీ.
ఆ ఫోన్ పట్టుకుంటే నేను పడిపోతా కదా.
ఫోన్ పట్టుకుంటే మీరు ఎలా పడతారు మేడం?
ఎందుకు పడను? ఫోన్ ఏమన్నా టైట్గా ఉంటుందా? రిపేర్ ఫోన్ అది. పట్టుకో. ఏంది మీద పడతావు?
నేను ఎక్కడ పడ్డాను మేడం మీద?
ఇట్టి ఇట్టి వస్తున్నా. అదిగో చూడు ఓయమ్మ స్వామి.
మేడం పట్టుకుంటానికి వస్తున్నాను మేడం,
కాదు నాకు ఆకలి, అమ్మ తొందరగా రా రా చేసుకుందా అన్నట్టుంది.
వస్తున్నాను మేడం.
కాదు నాకు ఆకలి, అమ్మ తొందరగా రా రా చేసుకుందా అన్నట్టుంది.
ఎందుకు మేడం హెల్ప్ చేస్తాను అలా మాట్లాడతారు అసలు? నేను అలా కనపడుతున్నానా?
సరే దా.
ఏంటండి రా అంటారు?
చేతులు పట్టుకోండి అంటున్నానండి.
పట్టుకో.
అది దాన్ని పట్టుకుంటామంటారండి. యా నుంచి ఆడికి వచ్చింది మీ చేతుల్లో.
సరే రండి మేడం, ఇక్కడే పట్టుకుంటాను రండి.
దేవుడా నారాయణ భగవంతుడా, నేను నిన్ను మొయ్యాల్సి వస్తుంది, నువ్వు నన్ను మొయ్యట్లా. ఎట్లా అసలుకి నువ్వు నన్ను తీసుకెళ్ళట్లా?
అదేంటండి పోనీ ఇటు పట్టుకుంటాను, అటు నాడు.
నువ్వే చాలా వేటున్నావు. ఇటు తిరుగు అసలుకి, ఇట్రా. ఏంది నీ బాధ ఏంది నాకు అర్థం కావట్లా.
నా బాధ ఏముందండి, మీరే ఇబ్బంది పడుతున్నారు కదా నేను హెల్ప్ చేస్తానన్నాను.
దుర్మార్గుడా, బాగున్న పిల్లని ఏదో చేయాలని చెప్పి ఒక కృతితో పైన పడట్టుంది. ఆ వెయిట్ ఏంది అసలు అంత ఉంది? నువ్వు నన్ను పట్టుకున్నట్లేదు, నేనే నిన్ను పట్టుకుని నడిపించినట్టుంది.
హెల్ప్ చేస్తానన్న వాళ్ళు మీరు.
నీ హెల్ప్ నాకు వద్దు, నేను వెళ్ళిపోతున్నా.
మేడం ఇదేంటి బాగుంది, బాగానే నడుపుతున్నారు కదా.
అవును బాగానే నడుస్తున్నా, అప్పుడు బాగలేదని ఎవరు?
ఏమో ఇప్పుడు దాకా బాగాలేదని చెప్పేసి ఇప్పుడు బాగున్నా బాగా వెళ్ళిపోతున్నారు కదండి.
నిజం చెప్పాలంటే నేను ఒక ఫ్రాంక్ అమ్మాయినండి. మీతోని ఏదో సరదాగా నాలుగు మాటలు మాట్లాడా అంతే. ఒక ఫ్రాంక్ అమ్మాయినండి, మీతోని ఏదో సరదాగా నాలుగు మాటలు మాట్లాడా అంతే.
వేసేసాడు బాగా.
నేనే దొరికానా మేడం ప్రాంక్ చేస్తాను కూడా?
ఫ్రాంక్ చేయలేదు నీతోని, మాట్లాడిన అంతే.
మీరు మాట్లాడారో లేకపోతే ఏం చేశారో నాకైతే తెలియలేదు మేడం.
సరేనండి, నీతో సరదాగా మాట్లాడిన టైం పాస్కి. మా రూమ్లో ఎవరు లేరు హాస్టల్లో, సో అందుకని ఆయన నా చెయ్యి ఇన్నిసార్లు పట్టుకున్నాడు, నా నా చెయ్యి ఇన్నిసార్లు పట్టుకున్నాడు.
సర్లే మేడం సరే,
ఇక్కడ ఆయన టాటూ ఉంది కదా, I'm YouTuber actor అని చెప్పేసి.
మేము అవన్నీ చూడలేదు మేడం, బాగలేదన్నారు హెల్ప్ చేద్దామని చూశాను కానీ
అంటే అన్ని మిగతా అన్ని పాటలు చూస్తున్నారు కానీ ఇది చూడలేదన్నమాట.
నేను ఏం చూడలేదు మేడం.
సరే మీరు ఏదో పని మీద వెళ్తున్నారు, వెళ్ళండి. మీతోనైతే Frank చేయలేదు.
Okay thanks madam.
సరే వెళ్ళండి. అట్టండి మీరు వెళ్ళేది, దారి మర్చిపోయినట్టున్నారు. హాయ్ అండి, this is Purnima Puri one four three prank video. ఈ వీడియో మీకోసమని ఎవరో తెలియని వ్యక్తితోటి ఫ్రాంక్ చేశాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ గట్టి కొట్టండి. పక్కన ఉన్న బెల్ మాత్రం కొట్టడం మర్చిపోవద్దండి, సరేనా? బాయ్.